ప్రజా అవసరాల గురించి అవగాహన లేకుండా ప్రతిపక్ష నేతలు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. కనుమ పండుగ సందర్భంగా నెల్లూరు నగరం 13వ డివిజన్ యలమవారి దిన్నెలో స్థానిక కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు నగర శాసనసభ్యులు డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ బహుమతులు అందజేశారు. ముగ్గుల పోటీ నిర్వహించిన వారిని, పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఊటుకూరు మాధవయ్య, సరయు రాజ్ కుమార్, అల్హుదా కాలేజ్ చైర్మన్ హరిప్రసాద్, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన దురద కొడుతున్న తొడలు మీ ఎజెండా జనగుండల గుడి కట్టడమే జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న. మీ గుడ్ల
స్వాగతం. మన మాజీ కార్పొరేటర్ ఊటుకూరు మాధవయ్య గారికి స్వాగతం. మహిళలు అందరూ కూడా వస్తే.
సందూరి శ్వేత మన ఎమ్మెల్యే గారి చేతి మీదుగా తీసుకుంటున్నారు. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందుకుంటున్నారు. అఖిల the first prize amount 5016 రూపాయలు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందుకుంది. ఈ సంవత్సరం విజేత.
అమ్మా, నాకు నామమాత్రం నామమాత్రం. మళ్ళీ 2-3 నెలల తర్వాత మళ్ళీ నేనే ఓడిని ఎదురవుతా ఉంటాను. చుట్టూరు అతను ఎట్టా దొరకడు కాబట్టి ఆలోచన చేసి జగనన్నకి మాకు అండగా ఉండమని చెప్పి మీ ఆశీస్సులు ఎప్పుడు ఉంచమని చెప్పి మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎక్కడా లేని విధంగా మీ కార్పొరేటర్ అంబేద్కర్ స్టాచ్యూని కడుతున్నాడన్న, స్టాచ్యూ కడతాను అది ఇది అంటే, అలాగే అంటే వాస్తవంగా చెప్పాలి అంటే ఈ ప్రాంతంలో ఎక్కడా ఇంత అద్భుతంగా కట్టలేదు. అంత అంత అద్భుతంగా అంబేద్కర్ గారి స్టాచ్యూని తీసుకురావటం. సో నా వంతు ఇంకా ఏమి చేయాలో, ఇంకా చిన్న చిన్న పెండింగ్స్ ఏదైనా ఉన్నా అన్నీ కూడా పూర్తిగా చేసుకుందాం తప్పకుండా. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు ఇంకా ఏదైనా ఉంటే లేవు, ఇంకా ఏమైనా మంచి చేసుకోవాలంటే ఇంక ఇంటింటికి ఇంకా ఏమైనా మంచి చేసుకునే కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఒక మంచి పండుగ పూటన ఈ ప్రాంతానికి నన్ను పిలిచి మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం నాకు కల్పించినందుకు. ఎంత దారుణం అంటే నిన్న మొన్న చూసా, ఇక్కడ అన్నా క్యాంటీన్ పెడతాడంట.
ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టి ఏంటి, ఏ అసలు ఆయన ఆలోచన ఏంటో అర్థం కాదు. ఇక్కడ అన్నా క్యాంటీన్ పెడితే అంటే ఎల్లంవారి దీనిలో ఇంకా అతను ఏమన్నా ఉన్నారనుకుంటున్నాడా, లేకపోతే ఇంకా వాళ్ళకి మంచి ఏం తీసుకురావాలని ఆలోచన చేయాలి. కానీ ఇంకా అలా కాకుండా నేను అన్నా క్యాంటీన్ పెట్టి అందరికి 5 రూపాయలు భోజనం పెడతానన్న ఆలోచనే అతను. ఇంకా ఈ ప్రాంతం మీద పట్టు లేదు, ఈ ప్రాంతంలో ఎలా ఉన్నారు, ఏం చేయాలన్న ఆలోచన కూడా ఇంకా అతనికి వచ్చినట్లేదు. అయినా పర్వాలేదు, మీ అందరూ ఒకటి అడుగు చెప్తాను, ఇంకా ఈ 2 నెలల్లో ఎక్కువ తిరుగుతాడు.
ప్రజలు అందరికీ, అలాగే ముగ్గుల పోటీలో ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా మన కార్పొరేటర్ నాగార్జున ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీల్లో పాల్గొన్న వారందరికీ, అందరిలో అంతా 176 మంది ముగ్గులు వేశారు. అసలు 2 నిమిషాల్లో సంక్రాంతి అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటున్నాం, ముగ్గులు ఎందుకు వేయాలి అనేది గురించి మాట్లాడతాం. ఎందుకంటే నేను ఒక కాలేజ్ సబ్ స్టేషన్ పుచ్చుకున్నాం, హాస్పిటల్ పుచ్చుకున్నాం, రోడ్లు, డ్రైనేజీలు, ఇంకా శ్మశానం, ఇంకా దారి, ఇంకేం ఉన్నాయో నాకు తెలియదు పుచ్చుకోవడానికి. మళ్ళీ పార్కు, పార్క్ అన్న మా పిల్లలైతే మా ఎదురుగానే పార్కు ఎంజాయ్ చేయడంలో అంటే అంతకుముందు ఏంటంటే బర్రెలు, నీళ్లు, దోమలు విపరీతంగా అలా ఉండేది. ఇప్పుడు ఎంత సుందరంగా తయారైందంటే మా కాలేజీ, అది మాకు ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. చాలా బాగా ఆ పార్కును డెవలప్ చేయడం, అందరికీ సేద తీరేదానికి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇచ్చేసాం, ఆయన ఇచ్చేశారు, మళ్ళీ మనం ఇస్తాం ఇప్పుడు. అంటే మిగతా కోరికలు మాకు చాలా ఉన్నాయన్న, మళ్ళీ మేము ఇప్పుడు ఇస్తాము, మళ్ళీ మీ దగ్గర నుంచి తీసుకుంటాం. ఇంకేదన్నా మీరు ఆలోచన లేకుండా నాగార్జున, మాధవి గారు అండ్ ఫ్యామిలీ ప్రజలు ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటారని చెప్పి వారి తరఫున నేను గట్టిగా మాటిస్తున్నానన్న. ఈ అవకాశం, అలాగే మీ అందరితో కలిసి ఇలా పండుగ జరుపుకోవడం నా అదృష్టంగా.
ఆకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత సంతోషంగా జరిపించుకుంటున్నామంటే మనకు అనిల్ అన్న గారు ఎంతో మన ఊరికి ఎన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేయించాడో మీకు అందరికీ తెలుసు, తెలియజేసుకుంటున్నాం. మీ యొక్క కార్పొరేటర్కి నా తరపున తండ్రిగా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.